సైదులు గారు చెప్పండి, ఇట్లా బోర్ వేశారు కదా, ఎట్లా వేశారు, ఏ విధంగా వేశారు?
మొదలు మామూలుగా ఒక సిక్స్టీ ఫీట్లలో ఒక బోర్ ఉంది సార్. అది అది పొలం ఎండింగ్ వ్యవస్థలకు ఎండిపోయింది, అది పోయట్లేదు, మామూలు కొద్దిగా పోస్తుంది.
ఓకే. ఓకే.
ఎందుకైనా మంచిదని ఒకటి వేద్దామనుకుని ఒక కొబ్బరికాయని కన్సల్ట్ అయినా, ఆయన ఇక్కడ ఫుల్ పడితే ఇక్కడ కాలువే ఉంది అని చెప్పి వేయించినాం. మూడు వందల దాకా వేసినాం. అసలు ఒక డ్రా.
ఓకే. హలో అండి, అందరికీ నమస్తే. నా పేరు సుమన్, @Geologist, రాష్ట్ర గ్రామీణాభివృద్ధి సంస్థ, తెలంగాణ రాష్ట్రం. ఈరోజు చిట్యాల మండలం నేరడ అనే గ్రామంలో లింగస్వామి అనే రైతు పొలంలో ground water survey నిర్వహించడం కోసం రావడం జరిగింది. వాళ్ళు గడిచిన రెండు వారాల క్రితం మూడు బోర్లు వేశారు వాళ్ళకున్న మూడు ఎకరాల స్థలంలో. మరి ఎలా బోర్ వేశారంటే వాళ్ళు అశాస్త్రీయ పద్ధతులను నమ్మి వాళ్ళకున్న మూడు ఎకరాల స్థలంలో మూడు బోర్లు వేశారు. ఎలా వేశారంటే కొబ్బరికాయలు కావచ్చు, తంగేడు పుల్లలు కావచ్చు, కొ కోడిగుడ్లు, గడ్డపారలు, తాంబాలాలు, నిమ్మకాయలు, రకరకాల ప్రయోగాలు రైతులు వాళ్ళ భూమిలో ఉన్న నీటి జాడ కోసం వాళ్ళ అదృష్టాన్ని పరీక్షించుకుంటుంటారు. దానికోసం జియాలజిస్టులని కన్సల్ట్ అవుదాం అనుకుంటారు, కానీ వాళ్ళు వస్తారో రారో, ఎంత డబ్బులు తీసుకుంటారో తెలియదు. కాబట్టి అరే పలానా వ్యక్తి చూస్తే నలభై ఫీట్లకు మస్తు నీళ్ళు వచ్చినాయంట అని చెప్పి అంటే ఎవరైతే ఆ డౌజింగ్ మెథడ్తో చూశారో వాళ్ళని డబ్బులు ఇచ్చి వెయ్యి రెండు వేలు ఇచ్చి తీసుకొచ్చి వాళ్ళతో వాళ్ళ ల్యాండ్లో చేయించుకొని అక్కడ డ్రిల్లింగ్ చేసుకుంటారు. భూ భూమిలో భూమి లోపల దాగి ఉన్న నీరు అనేది అదృష్టాన్ని కలిగి బట్టి ఉంటుంది తప్ప లేదు దేవుడు మనకు రాసి పెట్టి ఉండాలని నమ్మకాలని ఇంకా కంటిన్యూ అవుతూ సైన్స్ వైపు అడుగులేయకుండా అశాస్త్రీయ పద్ధతులను నమ్మి ఇంకా ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నారు. అయితే ఈ రైతు ఒక ఈయన ల్యాండ్లో ఉన్న నేల ఏంటంటే ఎర్ర నేల. ఎర్ర నేల అనేది పొరాసిటీ, పర్మబిలిటీ రెండు.